సంబంధించి పిఎం కిసాన్పై మరో గుడ్ న్యూస్.
జేడీయూ, జేడీఎస్, శివసేన, Janasena ఇలాగా మిత్రపక్షాలుగా ఉన్న అన్ని పార్టీల ఎంపీలందరూ కూడా ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేసి ఎన్డీఏ సఖ్యనేతగా నరేంద్ర మోదీ ప్రభుత్వాన్ని ఎన్నుకుని సంస్కారం చేయాలంటూ ఆహ్వానించాలని కూడా తెలియజేశారు.
రైతులకు ఇప్పటి వరకు pm kisan yojana నుంచి 16 ఇన్స్టాల్మెంట్లు వచ్చింది. ప్రస్తుతం రైతులు 17వ ఇన్స్టాల్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈసారి 17వ ఇన్స్టాల్మెంట్ రైతులకు 6,000 అయితే లభించనుంది. కోట్లాది రైతులు pm kisan yojana నుండి లాభాలు పొందారు.
ఎందుకంటే ప్రధానమంత్రిగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయాలంటే అందుకు తగిన సంఖ్యాబలాన్ని రాష్ట్రపతి గుమిగూడాల్సి ఉంటుంది.
ఇప్పుడు ప్రభుత్వం 17వ ఇన్స్టాల్మెంట్ విడుదల చేస్తారు. ఫిబ్రవరి 28, 2004న 16వ ఇన్స్టాల్మెంట్ రైతుల ఖాతాలో డిపాజిట్ చేయడం అయితే జరిగింది.
బీజేపీతో సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సంఖ్యాబలం లేదు కాబట్టి మిత్రపక్షాల రాత్రి రాష్ట్రపతి appointment తీసుకున్నారు.
రైతులకు ఇప్పటి వరకు pm kisan Yojana నుంచి 16 ఇన్స్టాల్మెంట్లు అయితే వచ్చింది.
నిన్న అమావాస్య, ఈ రోజు పాడ్యమి కాబట్టి ఆ పాడ్యమి గడియలు ముగిసిన తర్వాత ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో పాటుగా ప్రధాని నరేంద్ర మోదీని రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు తమను ఆహ్వానించాలంటూ కూడా కోరే అవకాశం ఉంది.
అయితే ప్రస్తుతం మనకి 17వ విడత అయితే జమ చేస్తూ ఉన్నారు. జూన్ 5, 2014 తర్వాత ఏ రోజున అంటే ఇప్పుడు ఆల్రెడీ మనకి 7వ తారీఖు అయితే దాటింది. అయితే మనకి 15వ తారీఖు లోపు ఎప్పుడైనా సరే 17వ విడతకు సంబంధించి డబ్బులు ఖాతాలో జమ అయితే అవుతాయని చెప్పేసి తెలుస్తుంది.
తమకు తగినంత సంఖ్యాబలం ఉందని చెప్తూ ఆ లేఖల్ని, పథకాలతో కూడిన ఆ పత్రాలన్నింటినీ కూడా ఆమె అందజేసే అవకాశం కనిపిస్తుంది.
ఈ వార్త సంబంధించిన వివరాలు కేంద్ర ప్రభుత్వం ఇంకా ప్రకటన అయితే చేయలేదు.
ఇకపోతే ప్రమాణ స్వీకారం ఈ నెల 9న సాయంత్రం 6 గంటలకు ముహూర్తం ఖరారు చేసినట్లు తెలుస్తుంది.
కానీ ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 6,000 3 ఇన్స్టాల్మెంట్లు ఇస్తుంది, అందరికీ తెలిసిందే. అయితే మొత్తంగా 15వ తారీఖు లోపు ఈ pm kisan 17వ విడతకు నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి మనకి సూత్రప్రాయంగా అంగీకరించడం అయితే జరిగిందనమాట.
కాకపోతే వేదిక ఎక్కడ, ఏంటి అన్న దాని విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు గత రెండు పర్యాయాలు 2014లో చేసినప్పుడు, 19లో చేసినప్పుడు రాష్ట్రపతి భవన్ లోపలే ప్రధాని నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేశారు.
సో ఇది మనకి రైతులకు అందరికీ కూడా pm kisan 17వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్.
కానీ ఈసారి దేశ విదేశాల
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.